కేరళలోని Padmanabhaswamy ఆలయం గురించి మీరు విన్నారా? ఇది ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన ఆలయంగా ప్రసిద్ధి చెందింది. 2011లో ఆలయంలోని రహస్య గదులు తెరిచినప్పుడు అందులో అపారమైన బంగారం, వజ్రాలు, రత్నాలు బయటపడ్డాయి. దాని విలువ లక్షల కోట్ల రూపాయలు అని అంచనా. కానీ ఇంకా ఒక గది, వార్డ్ బి అనేది ఇప్పటి వరకు ఎవ్వరూ తెరవలేకపోయారు. దానిపై నాగబంధనాలు, రహస్య మంత్రాలు ఉన్నాయని చెబుతారు. పురాణాల ప్రకారం ఆ గది తెరిస్తే మహాప్రళయం సంభవిస్తుందని నమ్మకం. అందుకే నేటికి దానిని ఎవ్వరూ తెరవడానికి ధైర్యం చేయలేదు. భక్తులు దీన్ని భగవాన్ విష్ణువు యొక్క దైవికా శక్తిగా నమ్ముతారు. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, ఒక అన్వేషించని రహస్య ఖజానా. అందుకే Padmanabhaswamy ఆలయం ప్రపంచంలోని అద్భుతమైన దేవాలయాలలో ఒకటిగా నిలిచింది.